Webdunia వీక్షకులకు స్వాగతం. ఇరవై మూడు ఆరు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది ఆరు రెండు వేల ఇరవై నాలుగు వరకు మీ వార రాశి ఫలితాలు. మేషం, యోగదాయకమైన కాలం నడుస్తుంది. ఉత్సాహంగా ప్రయత్నాలు సాగించండి. సన్నిహితులు సాయం అందిస్తారు. పరిచయాలు బలపడతాయి. రావలసిన ధనం చేతికి అందుతుంది. శుక్రవారం నాడు చెల్లింపులు తగవు. మీ ఇష్టాయిష్టాలను సున్నితంగా తెలియజేయండి. బంధువుల రాక ఇబ్బంది కలిగిస్తుంది. పనులు హడావిడిగా సాగుతాయి. దంపతుల మధ్య అవగాహన లోపం. ఏ విషయాన్ని తీవ్రంగా భావించవద్దు. సంతానానికి శుభ ఫలితాలు ఉన్నాయి. వృత్తి వ్యాపారాలు ప్రోత్సాహకరంగా ఉంటాయి. ఉపాధ్యాయులకు ఉద్యోగ బాధ్యతల్లో మార్పు, స్థానచలనం. ఉన్నత అధికారులకు కష్ట సమయం. వృషభం, ప్రతిభా పాటవాలు వెలుగులోకి వస్తాయి. ఎంతటి వారినైనా ఆకట్టుకుంటారు. వ్యవహారాలు మీ ఆధ్వర్యంలో సాగుతాయి. ఆప్తులకు చక్కని సలహాలు వస్తారు. పనుల సానుకూలతకు మరింత శ్రమించాల్సి ఉంటుంది. సోమ మంగళవారాల్లో చెల్లింపులు, నగదు స్వీకరణలో జాగ్రత్త. బ్యాంకు వివరాలు గోప్యంగా ఉంచండి. ఒక సంబంధం కలిసి వచ్చే సూచనలు ఉన్నాయి. మీ ఇష్టాయిష్టాలను ఖచ్చితంగా తెలియజేయండి. సంతానానికి శుభయోగం. ఉద్యోగస్తులకు పనిభారం. ఉన్నతాధికారులకు హోదా మార్పు. ఉపాధ్యాయులకు స్థానచలనం. పుణ్యకార్యాల్లో పాల్గొంటారు. మిథునం, శ్రమాధిక్యత మినహా ఫలితం ఉండదు. ఆలోచనలతో సతమతమవుతారు. మీ కష్టం వేరొకరికి కలిసి వస్తుంది. పట్టుదలతో యత్నాలు సాగించండి. మీ చికాకులు తాత్కాలికమే. మీ కష్టం ఫలించే రోజు త్వరలోనే ఉంది. మీ శ్రీమతి సలహాలు తేలిగ్గా తీసుకోవచ్చు. ఖర్చులు అధికం. రాబడిపై దృష్టి సారిస్తారు. సన్నిహితుల సాయంతో ఒక సమస్య సద్దుమణుగుతుంది. ఆసక్తికరమైన విషయాలు తెలుసుకుంటారు. బుధవారం నాడు మీ విషయాల్లో ఇతరుల జోక్యానికి తావివ్వకండి. పనులు సావకాశంగా పూర్తి చేస్తారు. పత్రాల రెన్యువల్లో ఏకాగ్రత వహిస్తారు. ఉద్యోగ బాధ్యతల అలక్ష్యం తగదు. వ్యాపారాలు నిరుత్సాహపరుస్తాయి. ప్రస్తుత వ్యాపారాలు శ్రేయస్కరం. ప్రేమ వ్యవహారాలు వివాదాస్పదమవుతాయి. కర్కాటకం, ఆర్థిక స్థితి నిరాశాజనకం. ఖర్చులు ఆందోళన కలిగిస్తాయి. ఏ విషయంపైన ఆసక్తి ఉండదు. అన్యమనస్కంగా గడుపుతారు. స్థిమితంగా ఉండేందుకు ప్రయత్నించండి. త్వరలో అనుకూలతలు నెలకొంటాయి. ఇంటి విషయాలు పట్టించుకోండి. పనులు ప్రారంభంలో ఆటంకాలు ఎదురవుతాయి. మీపై శకునాల ప్రభావం అధికం. ధైర్యంగా ముందుకు సాగుతారు. సంతాన విజయం ఉత్సాహాన్ని ఇస్తుంది. గురువారం నాడు కొత్త వ్యక్తులతో జాగ్రత్త. వాగ్వివాదాలకు దిగవద్దు. కుటుంబీకుల ఆరోగ్యం కుదుటపడుతుంది. సన్నిహితులతో సంభాషిస్తారు. ఉద్యోగ బాధ్యతల్లో మార్పులు ఉంటాయి. బిల్డర్లకు ఆశాజనకం. సింహం, శుభవార్తలు వింటారు. మీ కష్టం ఫలిస్తుంది. పదవులు స్వీకరిస్తారు. వ్యాపకాలు అధికమవుతాయి. దీర్ఘకాలిక సమస్యల నుంచి బయటపడతారు. బంధువులతో సంబంధాలు నిలబడతాయి. వాయిదా పడిన పనులు పూర్తి చేస్తారు. ఆదివారం నాడు ముఖ్యుల కలయిక వీలు పడదు. మనోధైర్యంతో ముందుకు సాగుతారు. దంపతుల మధ్య సఖ్యత నెలకొంటుంది. ఇంటి విషయాలు పట్టించుకుంటారు. ఆరోగ్యం జాగ్రత్త. అతిగా శ్రమించవద్దు. సంతానం దూకుడు అదుపు చేయండి. ఉద్యోగస్తులకు కొత్త బాధ్యతలు, వ్యాపారాలు పురోగతిన సాగుతాయి. కన్య, ఈ వారం కలిసి వచ్చే సమయం. మీ సామర్థ్యంపై నమ్మకం కుదురుతుంది. కీలక విషయాలపై పట్టు సాధిస్తారు. మీ నిర్ణయాలు సత్ఫలితాలను ఇస్తాయి. పెద్దల ఆశీస్సులు పొందుతారు. అసాధ్యమనుకున్న పనులు తేలిగ్గా పూర్తి చేస్తారు. వస్త్రప్రాప్తి, వాహన యోగం ఉన్నాయి. ఉల్లాసంగా గడుపుతారు. ఖర్చులు అదుపులో ఉండవు. మీ ఉన్నతి చాటుకోవడం కోసం వ్యయం చేస్తారు. బంధుమిత్రుల రాకపోకలు అధికమవుతాయి. ఇతరుల విషయాల్లో జోక్యం తగదు. ఆరోగ్యం నిలకడగా ఉంటుంది. వివాహ యత్నాలు తీవ్రంగా సాగిస్తారు.
ఒక సంబంధం కుదిరే సూచనలు ఉన్నాయి. జాతక పొంతన ప్రధానం. ఉపాధి పథకాలు ప్రోత్సాహకరంగా ఉంటాయి. వ్యాపారాల్లో ఒడిదుడుకులు అధిగమిస్తారు. ఉద్యోగస్తులకు కొత్త సమస్యలు ఎదురవుతాయి. రిటైర్డ్ అధికారులు వీడ్కోలు పలుకుతారు. తుల, మీదైన రంగంలో రాణిస్తారు. వ్యాపకాలు పరిచయాలు బలపడతాయి. మాట తీరు ఆకట్టుకుంటుంది. ఆదాయానికి తగినట్లు ఖర్చులు ఉంటాయి. పొదుపు చేసే అవకాశం లేదు. ఆసక్తికరమైన విషయాలు తెలుసుకుంటారు. పనుల్లో ఒత్తిడి, శ్రమ అధికం. సంతానం మొండితనం అసహనం కలిగిస్తుంది. పత్రాల రెన్యువల్లో ఏకాగ్రత అవసరం. మీ శ్రీమతితో సంప్రదింపులు జరుపుతారు. స్థిరాస్తి అమర్చుకోవాలనే కోరిక బలపడుతుంది. నష్టాలను భర్తీ చేసుకుంటారు. ఉపాధ్యాయులకు పదోన్నతి, ఉపాధి పథకాల్లో నిలదొక్కుంటారు. ఉన్నత విద్యా ఉద్యోగ యత్నాలు ఫలిస్తాయి. వృశ్చికం, అనుకూలతలు అంతంత మాత్రమే. మీ కృషి వేరొకరికి కలిసి వస్తుంది. యత్నాలు విరమించుకోవద్దు. పట్టుదలతో శ్రమించండి. సన్నిహితుల వ్యాఖ్యలు మీపై సత్ప్రభావం చూపుతాయి. మనోధైర్యంతో ముందుకు సాగుతారు. ఆదివారం నాడు పనులు మందకొడిగా సాగుతాయి. ఖర్చులు విపరీతం. సాయం అర్థించేందుకు మనస్కరించదు. ఒక అవసరానికి ఉంచిన ధనం మరో దానికి వ్యయం చేస్తారు. పెద్దల ఆరోగ్యం కుదుటపడుతుంది. గృహ మార్పు అనివార్యం. విలువైన వస్తువులు జాగ్రత్త. వ్యాపారాలు నిరుత్సాహపరుస్తాయి. ఉద్యోగ బాధ్యతల్లో అలక్ష్యం తగదు. అధికారులకు హోదా మార్పు. ప్రైవేటు ఉపాధ్యాయులకు కష్ట సమయం. ప్రయాణం విరమించుకుంటారు. ధనుస్సు, సర్వత్రా అనుకూలతలు ఉన్నాయి. బాధ్యతను సమర్థంగా నిర్వహిస్తారు. ధనలాభం, వాహనయోగం ఉన్నాయి. దుబారా ఖర్చులు తగ్గించుకుంటారు. గృహంలో సందడి నెలకొంటుంది. బంధుమిత్రులతో ఉల్లాసంగా గడుపుతారు. ఆశించిన పదవులు దక్కవు. ఒకందుకు మంచివేనని గమనించండి. వివాదాలకు దిగవద్దు. కొన్ని విషయాలు చూసి చూడనట్లు వదిలేయండి. మీ శ్రీమతి ఆరోగ్యం మెరుగుపడుతుంది. కొత్త యత్నాలకు శ్రీకారం చుడతారు. అవకాశాలను తక్షణం వినియోగించుకోండి. సోమవారం నాడు పనుల్లో ఒత్తిడి, చికాకులు అధికం. వ్యాపార అభివృద్ధికి పథకాలు రూపొందిస్తారు. షాపుల స్థల మార్పు కలిసి వస్తుంది. ఉపాధ్యాయులకు స్థానచలనం. విందులు వేడుకలకు హాజరవుతారు. మకరం, లక్ష్య సాధనకు సంకల్ప బలం ముఖ్యం. మీ తప్పిదాలను సరిదిద్దుకోండి. ఆత్మస్థైర్యంతో యత్నిస్తే విజయం తథ్యమని గమనించండి. స్వయం కృషితోనే అనుకున్నది సాధిస్తారు. ఆదాయానికి మించి ఖర్చులు ఉంటాయి. రుణాలు చేబదులు తప్పు. తలపెట్టిన పనులు మొండిగా పూర్తి చేస్తారు. మంగళ బుధవారాల్లో ముఖ్యుల కలయిక వీలు పడదు. ఆలోచనలతో సతమతమవుతారు. మీ శ్రీమతి సాయంతో ఒక సమస్య సానుకూలమవుతుంది. సంతానానికి శుభం జరుగుతుంది. ఆందోళన తగ్గి కుదుట పడతారు. కనిపించకుండా పోయిన పనులు వస్తువులు తిరిగి లభ్యమవుతాయి. ఓదార్పు, నిరుద్యోగులకు ఓర్పు, కృషి ప్రధానం. ఉద్యోగస్తులకు బాధ్యతల మార్పు, స్థానచలనం. ధార్మిక విషయాలపై దృష్టి సారిస్తారు. కుంభం, స్వయం కృషితో అనుకున్నది సాధిస్తారు. మీ కలుపుకోలుతనం అందరినీ ఆకట్టుకుంటుంది. అవకాశాలు కలిసి వస్తాయి. కీలక బాధ్యతలు స్వీకరిస్తారు. పొగిడే వారితో జాగ్రత్త. బంధుమిత్రుల రాకపోకలు అధికమవుతాయి. గృహంలో సందడి నెలకొంటుంది. దుబారా ఖర్చులు విపరీతం. చేతిలో ధనం నిలవదు. వ్యవహారాలు మీ ఆధ్వర్యంలో సాగుతాయి. మీ సలహా ఉపయోగాలు పాటిస్తారు. గురువారం నాడు చేసే పనులే చేయాల్సి ఉంటుంది. సంతానం చదువులపై దృష్టి పెడతారు. పెద్దల ఆరోగ్యం కుదుటపడుతుంది. కీలక పత్రాలు అందుకుంటారు. వృత్తి ఉపాధి పథకాల్లో నిలదొక్కుంటారు. వ్యాపారాలు ఊపందుకుంటాయి. ఉమ్మడి వ్యాపారాలు కలిసిరావు. ప్రైవేట్ సంస్థల ఉద్యోగస్తులకు మార్పులు అనుకూలిస్తాయి. ఉద్యోగస్తులకు పదవీ యోగం, ఉపాధ్యాయులకు స్థానచలనం. మీనం, వ్యవహార జయం, సంకల్ప సిద్ధి ఉన్నాయి. ప్రముఖులకు మరింత చేరువవుతారు. కొత్త ఆలోచనలు స్ఫురిస్తాయి. ఊహాత్మకంగా అడుగులు వేస్తారు. ఆదాయానికి తగినట్లు ఖర్చులు ఉంటాయి. సకాలంలో చెల్లింపులు జరుపుతారు. పనులు సానుకూలమవుతాయి.
శనివారం నాడు ఫోన్ సందేశాలను నమ్మవద్దు. ఆరోగ్యం నిలకడగా ఉంటుంది. శుభకార్యానికి తీవ్రంగా ప్రయత్నాలు సాగిస్తారు. విషయాలు బలపడతాయి. గృహ మార్పు కలిసి వస్తుంది. సంతానానికి ఉన్నత విద్యా అవకాశం లభిస్తుంది. అయిన వారితో ఉల్లాసంగా గడుపుతారు. పత్రాలు సవరణలు అనుకూలం. వృత్తి ఉద్యోగ బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహిస్తారు. మీ చొరవతో ఒకరికి మంచి జరుగుతుంది. వ్యాపారాలు లాభ నష్టాలు సమీక్షించుకుంటారు. నూతన వ్యాపారాలు కలిసి రావు. సరుకు నిల్వల్లో జాగ్రత్త. ధన్యవాదాలు.